ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజర్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
2026 విశేషంగా సింహరాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండిపోతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు, సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశి వారు?
తప్పకుండా 2026 సంవత్సర ఫలితాలు మనకి ఉగాది నుంచి చెప్పుకోవాలి. అయితే నూతన సంవత్సరం అనేది ఒక అందరికీ కుతూహలం ఉంటుంది. ఖచ్చితంగా చెప్పాలి, ఇయర్ మారగానే మన జీవితం మారుతుంది, లైఫ్ టర్నింగ్ అవుతుంది అని చెప్పేసి అందరికీ ఉత్సాహం ఉంటుంది. ఈ ఉత్సాహాన్ని మనం నిరుత్సాహం చేయకుండా సింహరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం చూసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలే అని చెప్పుకుందాం. ఎందుకంటే శుభవానం వింటూ మళ్ళీ చెడు ఫలితాలు ఎందుకు వినడం, మంచి ఫలితాలే వింటే బెటర్. జనవరి అంటే వీళ్ళకి ఆల్మోస్ట్ గ్రహస్థితి ఏమి మార్పులు ఉండవు. ఎందుకంటే సింహరాశిలోనే కేతు ఉన్నాడు, తర్వాత వీళ్ళకి సప్తమ స్థానంలో కుంభరాశిలో రాహు ఉన్నాడు, అష్టమ స్థానంలో శనేశ్వరుడు ఉన్నాడు, తర్వాత వీళ్ళకి ద్వితీయ స్థానంలో వ్యయ స్థానంలో గురువు, లాభస్థానం నుంచి వ్యయ స్థానంలో గురువు, లాభస్థానం వ్యయస్థానం రెండు స్థానాల్లో గురువు ఈ సంవత్సరం అంతా సంచరిస్తుంటాడు. అంటే అతిచార యోగంలో ఒకసారి గురువు వక్రించి ఇలా జరుగుతూ ఉంటాయి కనుక వీళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి గురువు యొక్క అనుగ్రహం అనేది ఒక 50% వరకు ఫలితాలు ఉంటాయి. మిగతా 50% అనేది కాస్తంత వీళ్ళు చేసుకున్న పుణ్య కార్యక్రమాల మీద, పుణ్యం మీద సంపాదించుకుంది వీళ్ళు కలిసి వస్తుంది. ఇది ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో మనం తీసుకున్న గోచార ఫలితాలు. అయితే ఇక్కడ శనేశ్వరుడు అష్టమ స్థానంలో శనేశ్వరుడు ఉండడం వల్ల కాస్త ఇబ్బందులు అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాల రోగాలు, ఎప్పుడూ ఏది లేని మనుషులు కూడా ఏదో ఒక రోగం ఉందని భయపెట్టి ఒక భ్రాంతితో బతికిస్తారు సంవత్సరం అంతా. వాళ్ళకి ఏముండదు, కానీ టెస్టులు చేపిస్తే కానీ ఏముండదు, కానీ వాళ్ళకి ఓపిక ఉండకపోవడం, నీరసంగా ఉండడము, లేదా కళ్ళు తిరగడము, కొంతమందికి ఒక రకమైన కాయలు ఒంటి మీద వస్తాయి, ఇంతంత రావు కాయలు వస్తుంటాయి. ఈ కాయలు ఎందుకు వచ్చాయో తెలియదు వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఎన్ని టెస్టులు చేస్తే ఇవాళ రోజున మనకి హాస్పిటల్స్లో టెస్టులు చేసినా సరే డాక్టర్స్ తెలియదు కొన్ని కొన్ని వ్యాధులకి అసలు అది ఏ వ్యాధి వాళ్ళు కూడా దాన్ని అనాలిసిస్ చేయాల్సిందే ఎందుకు వచ్చిందో అని చెప్పేసి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ సంవత్సరంలో వీళ్ళకి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక వీళ్ళు కాస్త జాగ్రత్తగా ప్రతి విషయాన్ని, ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా తీసుకొని, ఏ ఆహారం ఎప్పుడు తీసుకోవాలి, టైం టేబుల్ వేసుకొని మంచి ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ బయట ఆహారాలు తినకూడదు. ఎందుకంటే 2026లో మనకు ఒక వ్యాధి వచ్చే అవకాశం ఉందని సూచనలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ గ్రహ కూటములు అవుతున్నాయి. మకర రాశిలో, తర్వాత మీన రాశిలో, వాటిలో 4-5 గ్రహాలు, 6 గ్రహాలు కలుస్తున్నాయి. ఎప్పుడైతే ఈ గ్రహ కూటములు అవుతాయో ఏదో ఒక ప్రమాదం, పెను ప్రమాదం మనకి ఉంటుంది ఖచ్చితంగా. ఆ పెను ప్రమాదం అనేది చాలామందికి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ జరిగే అవకాశంలో సింహరాశి వాళ్ళకి కాస్తంత ఉంది. మొత్తం ఉందని నేను చెప్పి చెప్పి వాళ్ళని ఏం భయపెట్టట్లేదు, కానీ ఖచ్చితంగా ఉండే అవకాశం వీళ్ళకు కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ కేతు ఉన్నాడు. ఎప్పుడైతే రాహుకేతులు ఎప్పుడైతే మనకి ఏ రాశిలో ఉంటారో ఆ రాశిలో ఆ ప్రభావం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ భయాన్ని కలిగించేది, ఆందోళన కలిగించేది, మన ఆలోచనల్ని మార్చేసేది, మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నా సరే లేదు నువ్వు వీకే అని చెప్పేది ఈ గ్రహాలే.
అందుకే రాహుగ్రహాలు ఎప్పుడు కూడా చాలా వాళ్ళు ఎక్కడుంటే అది కాలసర్పదోషం కింద మనం సర్పదోషం కింద తీసుకుంటాం. ఎందుకంటే ఒక భయమే, ఒక పామును చూసి మనం భయపడతాం కదా, ఆ పాముని అది ఏమి చేయకపోయినా ఒక గాజు బొమ్మలో ఉన్నా సరే దాన్ని చూసి మనం భయమే అనిపిస్తుంది. అమ్మ అది ఏ టైంలో అది గట్టిగా కాటేసి ఆ గాజు పగిలిపోయి బయటకు వచ్చేస్తుందేమో అనే భయమే ఉంటుంది. అలాంటి భయాన్ని కలిగించే అవకాశం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఉంటుంది. సో దీని నుంచి వీళ్ళు బయటపడడానికి వాళ్ళ కాస్త నామస్మరణ, సాత్వికమైన ఆహారాన్ని ఖచ్చితంగా ఈ సంవత్సరం వీళ్ళంటే బయట ఆహారాన్ని తగ్గించుకోవడం చాలా చాలా మంచిది వీళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు మనం మన ఏదో విన్నాం బర్డ్ ఫ్లూ వస్తుంది, అదేదో పక్షులకు వచ్చేది కానీ మనుషులకు కూడా వచ్చింది అని చెప్పేసి అని చెప్తున్నారు కదా. ఇలాంటి భయం అనేది జరుగుతుంది. అంటే కరోనా లాంటి వ్యాధి వస్తుందని చెప్పట్లే, కానీ కాస్త ఏదో ఒక ప్రమాదాన్ని తెచ్చి భయపెట్టే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి మకర రాశిలో కానీ, తర్వాత మీన రాశిలో కానీ, ధనుసు రాశిలో కానీ ఏమైనా కూటములు కలిసాయనుకోండి, ఏదో ఒక రోగం వస్తుంది అర్థం. ఎందుకంటే అగ్నితత్వ రాశులు, తర్వాత ఇవి భూతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, వీటిలో కాస్త ఏదైనా జరిగింది అంటే అది వ్యాపించేస్తుందన్నమాట ఫాస్ట్గా. ఒక అగ్ని జ్వలించేస్తుంది, ధనిస్తుంటే మొత్తం అంతా అంటించేస్తుంది. అలాగే వాయువు విపరీతమైన గాలితో మొత్తం లాక్కెళ్ళిపోతుంది. ఇలాంటి రాసుల్లో జరిగితే మొత్తం ప్రమాదాలు, కూటములు ఎప్పుడైతే 4 గ్రహాలు 5 గ్రహాలు కలుస్తున్నాయో అప్పుడు దానివల్ల మనకు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఆ ప్రమాదంలో అన్ని రాశుల వాళ్ళకంటే ఈ సింహరాశి వాళ్ళు ముందున్నారు. అందువల్ల వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సంవత్సరం వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఆహార విషయమే, ఆహార నియమాలు జాగ్రత్తగా ఉండడం. తర్వాత వీళ్ళకి వ్యయస్థానంలో గురువు, లాభస్థానంలో గురువు. వ్యయస్థానంలో గురువు ఉన్నప్పుడు కాస్తంత నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే ఆస్తి నష్టం, తెలియకుండానే ఇంట్లో వాళ్ళే శత్రువులుగా మారి వీళ్ళ చేత ఆస్తి రాయించుకోవడమో, లేదా ఆస్తి పోగొట్టుకోవడమో, ఆస్తి పత్రాలు కనిపించకుండా పోవడమో ఇలాంటి జరిగే అవకాశం ఉంది. అంటే మూలధనాన్ని పోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. ఇది వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకా ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, తర్వాత ఆర్థికమైన వ్యవహారాల్లో వాటిల్లో వాళ్ళ పర్సనల్ జాతకాల్లో ఏవైతే యోగాలు దశలు బాగున్నాయో దాని ప్రకారం ఇది నడుస్తుంది. ఎందుకంటే దీన్ని మనం ఎంతవరకు ఇవ్వచ్చు వాళ్ళకంటే ఒక 50% మంచి ఫలితాలు చెప్పుకుందాం. ఇంకా 50% వాళ్ళ జాతకంలో అదృష్ట యోగాలు, వాళ్ళ జాతకంలో అదృష్ట యోగం బాగుంది, విదేశీ యోగం, విదేశాలకు వెళ్ళాలి చదువుకోవాలనుకుంటున్నారు, సో జాతకంలో యోగం బాగుంది, ఖచ్చితంగా వెళ్ళండి. లేదు మీకు జాతకమే తెలియదు, ఈ ప్రయాణం ప్రకారం వెళ్ళాలి అంటే కాస్తంత మే తర్వాత వీళ్ళు మహా అయితే ఏ ప్రయాణాలు చేయాలనుకున్నా జనవరి ఫిబ్రవరి కాకుండా ఒక జూన్ జూలై తర్వాత ప్లాన్ చేసుకుంటే కొంచెం అనుకూలంగా మారుతుంది. డిసెంబర్ నుంచి అయితే ఇంకా బాగా అనుకూలంగా మారుతుంది వీళ్ళకి. ఎందుకంటే రాహు మారుతాడు అక్కడి నుంచి, వీళ్ళకి కొంచెం ఆ యోగం అదృష్టం కలిసి వస్తుంది. కేతు మారుతాడు, రాహు మారుతాడు, అందువల్ల కొంచెం వీళ్ళకి యోగం అని చెప్పుకోవచ్చు. ఇది వీళ్ళు చేసుకో. విదేశాల్లో ఉండాలనుకున్నా, విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్నా, విదేశ ప్రయాణాల్లో ఉందాం అనుకున్నా, లేదు విదేశాలు చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు మామూలుగా వెళ్ళొచ్చు. వాళ్ళు ఇది చదువుకొని వచ్చేస్తారు, అక్కడ ఏదో సాధిస్తాము, అక్కడ ఏదో ఉంటాము అన్న మాత్రం ఉండదు వీళ్ళకి. కాకపోతే వెళ్ళేటప్పుడు శుభశకునాలు చూసుకొని మంచి విషయాలు, అంటే ఈ సంవత్సరం ఈ మాసం వెళ్ళొచ్చా లేదా అని ఆ సంవత్సరంలో ఆ నెలలో కాస్త ఎవరైనా దగ్గర ఉన్న పంతులు గారిని వాళ్ళని అడిగి అప్పుడు వెళ్తే మంచిది. ప్రయాణాలు ముఖ్యంగా చూసుకొని వెళ్ళడం ముఖ్యం వీళ్ళకి.
వైవాహిక జీవితం పరిస్థితి ఏంటి? మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఏమన్నా ఆ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఏమైనా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది?
అంటే వీళ్ళకి కేతు ఎప్పుడైతే ఉన్నాడో అక్కడ వైరాగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా భార్యాభర్తలతో కూడా ఏదైనా గుడికి వెళ్దాం, ఏదైనా పూజ చేసుకుందాం, లేదా ఎక్కడికైనా వెళ్దామా, ఏదైనా చేద్దామా అని ఆలోచన ఉంటుంది. అంతేగాని కొట్లాట్లు ఇబ్బందులు ఉండవు. రెండోది ఏంటంటే ఆస్తి నష్టపోయే అవకాశం ఉంది, కానీ అది భార్య తరఫు నుంచి వచ్చే ఆస్తి అనుకోండి రాకపోవచ్చు, ఇస్తామని చెప్పి మోసం చేయొచ్చు. ఇప్పుడు ఆ అమ్మాయి తరఫున ఆనందంలో నేను ఇస్తాను నీకు అని చెప్పి నేను ఇవ్వట్లేదు, ఇప్పుడు నేను ఇవ్వాలనుకోవట్లేదు అని చెప్పేసి అని చెప్పడమో, లేకపోతే తల్లిదండ్రులు ఇస్తారని తల్లిదండ్రులు ఇవ్వకపోవడమో, లేకపోతే అకస్మాత్తుగా వాళ్ళు ఏదైనా ఇబ్బంది ప్రమాదానికి గురై వాళ్ళు చనిపోతే వీళ్ళకి ఆస్తి రాకపోవడం, ఇలాంటి నష్టం అయితే జరిగేది ఉంది. సో ఆస్తి నష్టమే ఈ సంవత్సరం వీళ్ళకి కనిపిస్తుంది తప్ప మిగతా ఏం కనిపించట్లేదు. సో కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి యోగం లేకపోవచ్చు, అది కూడా. ఇది ఆస్తి నష్టంలో ఒకరు మాకు ఏ ఆస్తులు లేవండి అనుకున్నా కొత్త ఇల్లు కొందాం అనుకున్నారు, అది నెరవేరకపోవచ్చు. ఈ సంవత్సరం వాళ్ళు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి వాళ్ళు అనుకున్న విధంగా ఆ ఇల్లు రాకపోవచ్చు, కొనకపోవచ్చు, ఇవి జరిగే అవకాశం ఉంది. స్థలాలు, పొలాలు వీటి విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలు వీళ్ళు ఈ సంవత్సరం అంతా. మిగతా విషయాలన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఆహార విషయం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, అది ఒకటి వీళ్ళు చేసుకోవాల్సింది.
సంవత్సరం మొత్తం వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి? ఏదన్నా శక్తివంతమైన ఆలయాలకు వెళ్ళొస్తుంటే బాగుంటుంది అనుకుంటే ఎటువంటి ప్రదేశాలకు వెళ్తే బాగుంటుంది అంటారు?
ఈ సంవత్సరం వీళ్ళు ఖచ్చితంగా రవి యొక్క అనుగ్రహం కావాలి. రవి భగవాన్ని పూజించాలి. ఎందుకంటే సింహరాశికి రవి అధిపతి. సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి సూర్య నమస్కారాలు, అరుణపారాయణ చేయించుకోవడము, తర్వాత శివాలయాలు దర్శనం చేసుకోవడం, ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం. వీళ్ళు ప్రతి శనివారం 11 ప్రదక్షిణాలు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఏదైనా క్షేత్రాలకి వెళ్ళాలి, క్షేత్ర దర్శనం చేసుకోవాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు వెళ్దాం. తిరుత్తని వెళ్ళొచ్చు, లేకపోతే మన మోపిదేవి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా వీళ్ళకి ఎక్కడెక్కడ దగ్గర ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల క్షేత్రాలు దర్శనం చేసుకొని రావడం వల్ల ఈ రాహుకేతు ఒక ప్రభావం ఉంచి తగ్గే అవకాశం ఉండి ఆ మాయల్లో భ్రమలో పడకుండా వాళ్ళ నిజ జీవితం ఎలా ఉందో ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓవరాల్గా 2026 సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మా శ్రీ మాత్రే నమః.